Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా మనం ఇక్కడ ఉన్నటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అరౌండ్ ఒక 30 బిట్స్ అనేవి ఇక్కడ మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ నేను ఏ అయితే ఉన్నాయో అవి సబ్జెక్ట్ వైజ్గా మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక 2 పార్ట్స్ అయితే సైకాలజీకి సంబంధించినటువంటి పోర్షన్ కంప్లీట్ అవుతుంది. ఆఫ్టర్ that మనం Telugu, English, maths, science, social bits అనేవి కూడా మీకు సబ్జెక్ట్ వైజ్గా నీట్గా క్లియర్ కట్గా ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు సపోర్ట్ అనేది కల్పించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది, ఎక్కువ మంది కూడా చూసే అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. అదేవిధంగా మనం ప్రాక్టీస్ బిట్స్ని ప్రాక్టీస్ చేస్తున్నటువంటి సమయంలో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దానివల్ల మీకు కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఓకే అని ఉండకోకుండా మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు 30 బిట్స్కి ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యాయో అవి కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి చివరిగా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా యూజ్ఫుల్ అనేది అవుతుంది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా వర్క్తో కూడినటువంటి పని అనమాట, చాలా సమయం అనేది తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ వీడియో ఎడిట్ చేసుకోవడం కానీ, అదేవిధంగా టెక్స్ట్ను ఇవ్వడం కానీ. సో అందుకనే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. Okay, thank you. మనం ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ చూసినట్లయితే సామాన్య వికాస మండలం zone of proximal development 2PD భావన వీరికి సంబంధించింది. ఇక్కడ నేను డైరెక్ట్ మీకు ఆన్సర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకొని మీకు గనక కరెక్ట్ ఆన్సర్ అనిపించినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కామెంట్ మనకు తెలిసినటువంటి ఆన్సర్ని ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయండి friends. Okay, so once again ఇక్కడ సామాన్య వికాస మండలం భావన వీరికి సంబంధించింది. ఓకే, కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 అనేది వైగోట్స్కి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెకండ్ క్వశ్చన్ చూడండి. ఎస్, డాష్ ఆత్మీయ దార్ధీకరణ లేదా ఆత్మ సాక్షాత్కార భావనను ప్రతిపాదించినది. ఓకేనా? సో అంటే ఆత్మ సాక్షాత్కార భావనను ప్రతిపాదించినది ఎవరు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్ని చూసి మీకు గనక కరెక్ట్ ఆన్సర్ ఏదైతే అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం నోమ్ చోమ్స్కీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ ఏంటంటే ఆత్మ సాక్షాత్కార భావనను ప్రతిపాదించిన వ్యక్తి నోమ్ చోమ్స్కీ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోయినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వికాసం అనగా ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ అని అన్నది ఎవరు? ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మీకు అనిపించినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే అండర్సన్ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శిశువులో అసూయ ఏర్పడే వయసు, శిశువులో అసూయ అనేది ఏర్పడే వయసు ఎప్పుడని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి 4 ఆప్షన్ని చూసి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో శిశువులో అసూయ ఏర్పడే వయసు ఎప్పుడంటే ఇక్కడ ఆప్షన్ 1 1వ సంవత్సరంలోనే అసూయ అనేది ఏర్పడడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి, ప్రాక్ పాఠశాల వయసు గల శిశువులపై పరిశోధనలు చేసిన వారు ఎవరు? ప్రాక్ పాఠశాల వయసు గల శిశువులపై పరిశోధనలు చేసిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే రికెట్స్ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ ప్రజ్ఞా పరీక్షలు మాపనం చేసే కారకం, ప్రజ్ఞా పరీక్షలు మాపనం చేసేటటువంటి కారకం ఏంటి అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే జి కారకం ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, వెక్స్లర్ బాలల ప్రజ్ఞ మాపని ఏ వయసు వారికి ఉపయోగిస్తారు? ఓకేనా, వెక్స్లర్ బాలల ప్రజ్ఞ మాపని ఏ వయసు వారికి ఉపయోగిస్తారు? ఓకే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అదేవిధంగా లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులు ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే వెక్స్లర్ బాలల ప్రజ్ఞామాపని అనేది 5 నుంచి 15 సంవత్సరాల పిల్లలకు వాళ్ళకు ఉపయోగించడం జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, రేటింగ్ స్కేల్ను రూపొందించిన వారు, రేటింగ్ స్కేల్ను రూపొందించిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఈజీ క్వశ్చన్ అన్నమాట, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో మీకు గనక ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు గమనించినట్లయితే మనం ఒక ఇంపార్టెంట్ బిట్స్ని తీసుకొని సబ్జెక్ట్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇంకొక 2 సెషన్స్ అయితే సైకాలజీ బిట్స్ అయిపోవడం జరుగుతుంది. So after that science, social, maths, Telugu, English ఈ విధంగా మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే రేటింగ్ స్కేల్ను రూపొందించిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 లైకర్ట్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని గుర్చి ఉన్నది ఉన్నట్లుగాక సరళత్వం, నవీన కల్పన శక్తితో, ధారణతో ఖచ్చితంగా పనిచేసే మానసిక చర్య. ఓకే, ఇక్కడ మానసిక చర్య అనేది అంటే ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్లు కాక సరళత్వం, నవీన కల్పన శక్తితో, ధారణతో ఖచ్చితంగా పనిచేసే మానసిక చర్యనే ఏమంటారని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 అనేది విభిన్న ఆలోచన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఏ శాస్త్రజ్ఞుడు పిచ్చాసుపత్రిలోని పిచ్చి వాళ్ళను పరిశీలించి వారి ప్రవృత్తికి శరీర నిర్మాణానికి దగ్గర సంబంధం ఉందని తెలిపిన వాడు ఎవరు? అంటే తెలిపిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో ఇలాంటిది ఎక్కడైనా మీరు చదివినా కానీ, సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ మీకు గుర్తున్నా కానీ, సో ఇప్పుడు మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో మనం దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే క్రేష్మర్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే షెల్డన్ ఇది. ఓకే, షెల్డన్ ప్రతిపాదించిన వ్యక్తుల రకాలు లేనిది, అంటే వ్యక్తుల రకాలు లేనిది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఏంటో మీరు ఎలిమినేషన్ ప్రాసెస్లో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. సో షెల్డన్ ప్రతిపాదించిన వ్యక్తుల రకాలు లేనిది ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో మధ్యమ కాయత అనేది ఆప్షన్ 2 అనేది లేదు, గమనించాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ప్రయోగాలు చేసే సమయంలో మార్చగలిగే విషయాలు పరిస్థితులు వ్యక్తి మీద కలిగించే ప్రతిస్పందనలు ఏమంటారు? ప్రయోగాలు చేసే సమయంలో వ్యక్తి కలిగి అంటే సమయంలో మార్చగలిగే విషయాలు పరిస్థితులు వ్యక్తి మీద కలిగించే ప్రతిస్పందనలను ఏమంటారు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి అందరికీ తెలిసినటువంటి అంశం అనమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే చరం ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే విల్హెల్మ్ వుంట్ మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగాలను ఏ దేశంలో ప్రారంభించాడు? అంటే విలియం హుంట్ ఇక్కడ విల్హెల్మ్ వుంట్ మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగాలను ఏ దేశంలో ప్రారంభించాడు? ఇది ఫస్ట్ ఫస్టే ఉండడం జరుగుతుంది సైకాలజీలో. సో మీకు గనక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జర్మనీ, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి శిశువులో కొంత మోతాదులో ఉండే శక్తి, ప్రతి శిశువులో కొంత మోతాదులో ఉండే శక్తిని ఏమనడం జరుగుతుంది? ఓకే, సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లిబిడో అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ప్రతి శిశువులో కొంత మోతాదులో ఉండే శక్తిని లిబిడో అనడం జరుగుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసన బదలాయింపులో సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది. అభ్యాసన బదలాయింపులో సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. అందరికీ ఇక్కడ ఆన్సర్ అనేది తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి చార్లెస్ జెడ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అభ్యాసన బదలాయింపులో సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది చార్లెస్ జెడ్ అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అభ్యాసన రేఖ సాధారణంగా ఎలా ఉంటుంది? క్రమమైనదా, క్రమమైనది కాదా, ఊర్ధ్వముఖమైనదా, అధోముఖమైనదా? మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అభ్యాసన రేఖ సాధారణంగా ఎలా ఉంటుందంటే ఇక్కడ ఊర్ధ్వముఖమైనదిగా ఉంటుంది. ఆప్షన్ 3 అనేది correct answer. So next question చూసుకున్నట్లయితే హఠాత్తుగా ఏర్పడే అభ్యాసన పద్ధతి. ఓకే, హఠాత్తుగా ఏర్పడే అభ్యాసన పద్ధతిని ఏమంటారంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఇక్కడ అంతర్దృష్టి పద్ధతి అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, విద్యా ప్రక్రియలో బహుమతులను ప్రవేశపెట్టడాన్ని సమర్థించే సూత్రం. ఓకే ఫ్రెండ్స్, విద్యా ప్రక్రియలో బహుమతులను ప్రవేశపెట్టడాన్ని సమర్థించే సూత్రం ఏంటి? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 ఫలిత సూత్రం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, ఓకే, సో మనం ఇంతకు ముందు నేర్చుకున్న విషయాన్ని మళ్ళీ నేర్చుకోవడం కాదు అంటే ఏమవుతుంది ఇక్కడ? సో ఇంతకు ముందు నేర్చుకున్నటువంటి విషయం నేర్చుకున్న విషయాన్ని మళ్ళీ నేర్చుకోవడం డాష్ అంటే ఏం కాదు ఇక్కడ. సో ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ పునరభ్యాసనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఓకే, పూర్తి చేసిన పనుల కంటే సగంలో ఆపిన పనులు బాగా గుర్తుంటాయని తెలిపిన వారు ఎవరు? Very very important question friends, గమనించాలి. సో ఇలాంటి క్వశ్చన్స్ మనం ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. పూర్తి చేసిన పనుల కంటే సగంలో ఆపేసిన పనులు బాగా గుర్తుంటాయని తెలిపినటువంటి వ్యక్తి ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో మనం దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 జైగర్నిక్ అనేది, అంటే జైగర్నిక్ ప్రభావం అని ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ మనకు అంటే సంప్రాప్తించే జ్ఞానంలో 95% ఏ జ్ఞానేంద్రియం ద్వారా లభిస్తుంది? మనకు సంప్రదించేటటువంటి జ్ఞానంలో 95% ఏ జ్ఞానేంద్రియం ద్వారా లభించడం జరుగుతుందని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేసి ఆప్షన్ అంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ ఆప్షన్ని. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చెవి, కన్ను ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. దీని ద్వారా మనం ఏమవుతుందంటే 95% అనేది మనం జ్ఞానాన్ని గ్రహించడం జరుగుతుంది, గమనించాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే విజువల్ యాక్సిటీ పరీక్షించడానికి ఉపయోగించే చార్టు. ఓకేనా? సో ఏ చార్ట్ అనేది ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆక్సిటీ చార్ట్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బడిలో పూల తోటను ఏర్పాటు చేయడం ఏ పద్ధతి? బడిలో పూల తోటను ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ ఒక ప్రాజెక్ట్ కాబట్టి ఇది ప్రకల్పన పద్ధతి అనేది అనడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సైకోలింగ్విస్టిక్స్లో కృషి చేసిన వారు, సైకోలింగ్విస్టిక్స్లో కృషి చేసిన వారు ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే చామ్స్కీ, నోమ్ చామ్స్కీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను నేను. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, గ్రామ పంచాయతీని ప్రభావవంతంగా బోధించగలిగే పద్ధతి ఏది? అంటే గ్రామ పంచాయతీని అంటే దాని యొక్క విధులు ఏ విధంగా ఉంటుంది, దాని స్వభావం ఇట్లాంటి దాని గురించి అంటే గ్రామ పంచాయతీని గురించి ప్రభావవంతంగా బోధించగలిగే పద్ధతి ఏది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే క్రీడా పద్ధతి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కరికులం ఏ భాషా పదం నుంచి ఏర్పడినది? కరికులం అనేది ఏ భాషా పదం నుంచి ఏర్పడిందని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. కరికులం అనేది ఇక్కడ లాటిన్ పదం నుంచి ఏర్పడింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్ ఇక్కడ మంత్రకుడు అధిక ప్రాముఖ్యతని వహించే మంత్రం. ఓకే, మంత్రకుడు అధిక ప్రాముఖ్యతను వహించే మంత్రం ఏది అని అంటే మంత్రణం ఏది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మంత్రకుడు అధిక ప్రాముఖ్యత వహించే మంత్రణం ఏదంటే నిర్దేశక మంత్రణం, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసినట్లయితే సిఆర్సిలోని ఎస్, ఓకే సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ సిఆర్సిలోని ఏ ఆర్టికల్ పిల్లల మాతృభాషను గౌరవించాలని పేర్కొంది? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సిఆర్సిలోని ఏ ఆర్టికల్ పిల్లల మాతృభాషను గౌరవించాలని పేర్కొంది అని అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆర్టికల్ 29(1) అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మామిడి ఫలం, మామిడి అనేది ఒక ఫలం, గులాబీ డాష్, ఈ ప్రశ్న ఏ రకం ప్రశ్న అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మీకు గనక ఇది గుర్తున్నట్లయితే, మీరు చదివినటువంటి అంశం మీకు గుర్తొస్తున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే సాదృశ్య ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు ఏ రకానికి చెందినవి అంటే సాదృశ్య ప్రశ్న, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో భాగంగా చివరి క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నిమిషం. సో ఎస్, ఒక ప్రశ్న కఠినమైనదో సులభమైనదో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం. ఒక ప్రశ్న కఠినమైనదో సులభమైనదో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నాన్ని ఏమంటారు? సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అంశ విశ్లేషణ, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని, ఓకే, ఏదైతే మన ఛానల్ ఉందో SAI PRABHA study circle అనేది దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు చూస్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క ఆన్సర్స్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మీరు అలా చేయడం వల్ల నాకు ఇంకా ఎక్కువ మోటివేషన్ అనేది లభించి ఇంకా మోర్ వీడియోస్ మీకు ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ముందుగా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇంకా మనకి ఏవైతే ఉన్నాయి ఈ ఎగ్జామ్స్ మనకి దగ్గర రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎట్టి పరిస్థితుల్లో టైం అనేది వేస్ట్ చేయకోకుండా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని, సో ఎలాంటి బోర్గా ఫీల్ కాకుండా మనకున్న పరిస్థితులను అర్థం చేసుకొని వాటిని అధిగమిస్తూ మన చదువుని కొనసాగించాలని నా యొక్క చిన్న సూచన ఫ్రెండ్స్. ఓకే, సో అందరూ కూడా బాగా చదువుతున్నారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్స్ అనేవి వదలొద్దు ఫ్రెండ్స్. ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేస్తూనే ఇంకా కొత్త అంశాలను కానీ ఇంకా ఏదైతే మీరు చదివినటువంటి అంశాలను రివిజన్ చేసుకుంటూ ఉండండి friends. Okay, thank you. Have a nice day friends. Thank you.